సరిదశ్చ మహీరుహాః తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి యావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి తావదూర్ధ్వం అధశ్చైవ మల్లోకేషు నివత్స్యసి అని ఒక శ్లోకం ఉంది, తరువాతి సర్గలో వస్తుంది ఇది. అంటే దీనికి అర్థం ఏం చెప్పారంటే, కొండలున్నంత వరకు, వృక్షాలున్నంత వరకు, నదులున్నంత వరకు ఈ ramayanam లోకంలో వినబడుతూ ఉంటుంది. నీవు రాసిన గ్రంథము ఇది ఎంతకాలమైతే వినబడుతూ ఉంటుందో అంతకాలం పాటు నీవు ఊర్ధ్వలోకంలో నివాసం చేస్తావు అని సాక్షాత్తు బ్రహ్మదేవుడే వాల్మీకి మహర్షికి చెప్పినట్లుగా పక్కనే ఉన్నది. మీకు చిత్రమైన విషయం ఉంది. ramayanamలో ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న సందేహము వంటిది ఏర్పడితే దరిదాపు ఆ పరిధిలోనే ఆ పక్కనే ఉంటుంది ఎక్కడో సమాధానం. వెతుక్కోవాలి మనం కొంచెం జాగ్రత్తగా, ఎందుకు ఇలాగాని. లేదు కనీసం గ్రంథాంతమునందైనా సందేహాలు లేకుండా నిస్సందేహానంగా చెప్పారు. వ్యాసుని శైలి వేరే. పద్మపురాణంలో సందేహం ఏర్పడుతుంది, స్కాంద పురాణంలో సమాధానం కనపడుతుంది. స్కాంద పురాణంలో సమాధానం ఏర్పడుతుంది, మహాభారతంలో సమాధానం కనబడుతుంది. ఇట్లా ఉంటాయి. అంటే వ్యాసవాంగ్మయం మొత్తం చదివితే తప్ప వ్యాసుని సాహిత్యంలో ఉన్న సందేహాలకు సమాధానాలు దొరకవు. వాల్మీకి అలా కాదు. ఆయన ఈ ఇరవై నాలుగు వేల శ్లోకాలలోనే సందేహాలన్నింటికీ సమాధానాలు చెప్పేశారు. ఇక్కడ సన్నివేశం ఇది బాలకాండలో మాట, ఉత్తరకాండలో ఇంకో మాట ఉంది చూపించారు ఉదాహరణంగా. వాల్మీకినాథ భృగుణ శప్తోస్మి కిల లక్ష్మణ అంటారు. సీతను పరిత్యాగం చేసే సన్నివేశంలో నేను భృగు మహర్షి వాల్మీకి మహర్షి శాపాన్ని పొందాను కదరా. భృగు మహర్షి శాపమేమో రావణుని తీసుకొని పోగా ఏర్పడిన వియోగం ఇది. ప్రతిష్టాం మాగమహ అంటే రాముని దివ్య చరిత్రము ఎంత చదివినా ఎన్నిసార్లు చదివినా మనకెంత రాముని ఎందు గౌరవం ఉన్నా రెండు విషయాలలో మనం చాలా సందేహిస్తాం రాముడిని. కక్కర్లేదయ్యా నీకు సందేహం అని వంద మంది వంద సార్లు చెప్పినా సరే మళ్ళీ మనకు ఆ సందేహం దగ్గరే ఆగుతుంది. ఒకటి సీతా పరిత్యాగము, రెండవది వాలి సంహారం. వాలిని అనవసరంగా చంపాడండి, అన్యాయంగా చంపాడండి. బాగా ఆ ఘట్టాన్ని అక్షరాక్షర సహా విభాగం చేసి చూపించినా సరే అబ్బే అట్లా చేయకుండా ఉంటే బాగుండేదండి అంటాం మనం. అలాగే సీతా పరిత్యాగ విషయంలో సరే మొదటిసారి రావణాసురుడు తీసుకుని పోయినాడు, సీతావియోగం ఏర్పడింది, భృగు మహర్షి వారి శాపం శ్రీమన్నారాయణకు ఆయన పెట్టింది విష్ణువునకు, అది కథ అందరికీ తెలిసింది. వాల్మీకి శాపం పెట్టినట్లుగా ఏ గ్రంథంలోనైనా ఎక్కడైనా మరొక ప్రమాణం కనబడుతుందా రాముణ్ణి శాపం పెట్టినట్లుగా?
లేదు వాల్మీకి రాముణ్ణి శాపం పెట్టినట్లుగా కనపడుతుందా? అది మరి ఆ రాముడు తన కంఠోక్తిగా లక్ష్మణుడితో చెబుతున్నాడే సీతాపరిత్యాగ సందర్భంలో ఉత్తరకాండలో, వాల్మీకినాథ భృగుణా శప్తోస్మి కిల లక్ష్మణ. వాల్మీకి శాపం పెట్టాడు కదరా, అనుభవించక తప్పుతుందా అని. దీనికి కథాన్వయం చేస్తూ ఇక్కడ సమన్వయం ఎలా చూపించారంటే, రావణాసురుని దగ్గర పరివారంలో పనిచేస్తూ ఉన్నటువంటి రెండు ఇద్దరు రాక్షస దంపతులు మోహపెట్టడం కోసం క్రౌంచ రూపాలలో విహారం చేస్తున్నారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుంది రాముణ్ణి ఎప్పుడు చంపేద్దామని. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే కదా. భగవంతుడికి మూడు పనులున్నాయి. అవి ఆయన పనులేం కాదు, మన కోసం చేసే పనులే. అయినా అవి భగవంతుడి పనులే, భగవంతుడే చేయగలడు కనుక. సజ్జనులను పరిపాలించడమన్నా, దుర్జనులను శిక్షించడమన్నా, ధర్మ వ్యవస్థ ఏర్పరచడమన్నా ఈ మూడు భగవంతుడు ఖచ్చితంగా చేయవలసిన పనులు. నే చేస్తానని కంకణం కట్టు కూర్చున్నాడు ఆయన. రాక్షస ద్వంద్వము పిట్టల రూపాన్ని ధరించి వచ్చినప్పుడు సంహరించవలసిన బాధ్యత తన ఎందు ఉంది గనక మగపక్షిని సంహరించాడు. దిక్కులేనిదే ఆడబిట్ట ఏదో బ్రతకాలి కాబట్టి బ్రతుకుతుంది అంతే. నా స్త్రీహంతవ్యా మనుధర్మ స్మృతి. కొంచెం జాగ్రత్తగా మనం రామాయణాన్ని పరిశీలన చేస్తూస్తే మానవుడు ఎలా బ్రతకాలో ఎలా ఉండకూడదో ఈ రెండు లక్షణాలను మనకు చక్కగా చూపించింది మనుధర్మ స్మృతి. ramayanam చూస్తే మనుధర్మ స్మృతికి ఉదాహరణ భాగమే శ్రీమద్ ramayanam. అది రాముని నడక ద్వారా మనకు చూపించారు చక్కగా వాల్మీకి మహర్షి. ఇక్కడ వాల్మీకి ఆయన కలిగిన బాధకి వచ్చినవాడు రాముడని తెలియకపోయినా ఓ తిట్టు వచ్చింది, తిట్టిన తర్వాత అయ్యో ఇలా తిట్టానే అని ఆయనే పశ్చాత్తాపడ్డాడు. మళ్ళీ పశ్చాత్తాపం ఎందుకు అని తరువాత చెబుతాను. కనుక ఇక్కడ మానిషాద ప్రతిష్టాంతం అగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీహి కామమోహితం అనేటువంటి ఈ శ్లోకంలో రాముణ్ణి వాల్మీకి మహర్షి శాపం పెట్టినట్లుగా నిరూపితమైంది. రాముడిని తెలియకపోవచ్చు అని నాకు తెలియదండి, దేవుణ్ణి తిట్టకూడదని అనొచ్చు నీవు సమర్థించుకోవడానికి. మన కోసమే ఈ కథ, ఈ శ్లోకం మీద ఇది వ్యాఖ్యానం ఎందుకంటే మన కోసం. దేవుడు ఉన్నాడా అంటాం, తల్లి ఉన్నాడా అనేవాళ్ళు ఉన్నారు ఉన్నదాని, తండ్రి ఉన్నాడా అనేవాళ్ళు ఉండొచ్చు లోకల్లో. ఎందుకంటే పిదపకాలము పిదప బుద్ధులు అన్నారు కదా మన పెద్దవాళ్ళు. కనుక మనము ఏదైతే అనకూడదో ఏదైతే ఆలోచించకూడదో అదే ఆలోచనలు చేస్తాము, అదే పనులు ఆచరిస్తూ ఉంటాం. ఇక్కడ తెలిసి చేసినా తెలియక చేసినా దోషము దోషమే, జ్ఞాతము అజ్ఞాతము అనేటువంటి రెండు అంశాలను చూపించారు. వాల్మీకి జీవితంలో, వాల్మీకి వంటి మహానుభావుల జీవితంలో ఎప్పుడో ఒకసారి వస్తుంది అది ఆ సన్నివేశం.
మనకి నిద్ర లేచింది మొదలు నిద్రపోయేంత వరకు అవే సన్నివేశాలు. అక్కర్లేని పనులన్నీ చేస్తాం, చేయాల్సిన పనులేమీ చెయ్యం. సరే, అక్కడి నుంచి ఆయన తతః కరుణ వేదిత్వాత్, ఇక్కడ బీజాలు ఇవన్నీ, దయ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన ఈ మాట అన్నాడు. అన్న తర్వాత ఈయన స్నానం చేశాడు, సంధ్యావందనం చేశాడు. చేస్తున్నంతసేపు ఇదే ఆలోచన, అయ్యో నేను వాడిని తిట్టానే, నేను వాడిని తిట్టానే. చివరికి దీన్ని ఏమన్నారంటే శోక శ్లోక శోక శ్లోకత్వమాగత. మహాత్ముల యొక్క హృదయంలో ఆవిర్భవించిన ఒక చిన్న భావం లోకానికంతటికీ అది ఆదర్శమవుతుంది. అనేక మంది అనేక రకాలుగా ప్రశంసలు చేస్తారు. ఈ శోకమే శ్లోక రూపంలో పరిణామం చెందింది. భరద్వాజుడికి చెప్పాడు, భరద్వాజుడు గుర్తుపెట్టుకున్నాడు. అంటే గ్రహణధారణ పటుర్బాలహ, బాలశబ్దమునకు అర్థం ఏమిటంటే గురువుగారు ఏ సందర్భంలోనైనా ఎప్పుడైనా ఏదైనా విషయాన్ని ఉపదేశం చేయొచ్చు, చేసే స్వాతంత్ర్యం ఆయనకుంది. ఎప్పుడు ఆ ముత్యాలు రాలిపడతాయా అని తట్టపట్టుకొని వీడు వెనకాల పరిగెత్తాలి, అది శిష్య లక్షణం. శాస్త్రం యోగ్య శిష్య, గురుగారు కూర్చోంటే కూర్చోవాలి, నుంచోంటే నుంచోవాలి, పరిగెత్తంటే పరిగెత్తాలి. అందువలన ఈ భరద్వాజుడు ఈ శ్లోకాన్ని బట్టి పట్టాడు. మా నిషాద ప్రతిష్టాంతం అగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీహి కామమోహితం. ఆశ్రమానికి వచ్చారు. వచ్చినా ఈయన మనస్సులో బాధపడుతూనే ఉన్నాడు, అయ్యో ఇలా జరిగింది, అనవసరంగా వాడిని తిట్టానే. ఈ బాధ పడుతూ పడుతూ సరే మామూలుగా వాళ్ళు వచ్చారు, అనుష్ఠానాలు చేసుకున్నారు, కూర్చున్నారు, వాళ్ళందరికీ పాఠాలు చెబుతున్నాడు ఈయన యథావిధిగా. పాఠములు చెప్పేది వాక్కు చెబుతున్నది, మనస్సులో ఈ చింత తొలగిపోలేదు. ఎవడీ చింతను తొలగించగలిగిన వాడు? ఇందాక శోక శ్లోకత్వమాగత అన్నది ఎలా నిరూఢమైంది అనేది చెప్పడం కోసమే ఈ మాటలు. వెంటనే బ్రహ్మగారు వచ్చారు. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరోహరిహి అభాలలోచరశంభుగు భగవాన్ బాదరాయణ అని వ్యాసుల వారిని ప్రార్థన చేస్తూ నాలుగు ముఖాలు లేని బ్రహ్మ ఆయన అన్నారు. ఈయన నాలుగు ముఖాలతో బ్రహ్మగారు ఆవిర్భవించారు. ఎదురుగ్గా ఉన్నాడు. ఈయన ఎదురు వెళ్ళాడు, స్వాగతం చెప్పాడు, నమస్కారం చేశాడు. ఈయన సంభ్రమ పడుతున్నాడు, ఏమిటి, ఎందుకు వచ్చాడు ఈయన, ఎందుకు వచ్చాడు ఈయన పెద్ద ఆయన. మనం కూడా కంగారు పడుతుంటాం. అలాగనే ఆయన కంగారు పడుతూ ఉంటే నాయన కూర్చోమన్నారు, కూర్చోబెట్టారు. అప్పుడు చెప్పాడు, నీవు శ్రీమద్ రామాయణాన్ని రచించవలసింది అని చెప్పాడు. రచిస్తే నాకేమిటి ప్రయోజనం ఆయన అడగలే, ఈయనే చెప్పాడు. యావతు స్థాస్యం తిగిరయక సరితశ్చ మహీరుఘాఘ తావద్రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి.
ఎంతవరకైతే గిరయ పర్వతములు స్థాస్యంతి ఉంటాయో, సరిత నదులు ఉంటాయో, మహీరుహాః చెట్లు ఉంటాయో అంతవరకు శ్రీమద్ ramayanam ఉంటుంది అన్నారు. చెప్పిన విషయం మానవులకు సంబంధించిన విషయం, మానవులను ఉద్దేశించి చెప్పిన విషయం శ్రీమద్ ramayanam అంతా. అన్యాపదేశంగా ఆయన చెప్పిన మాట పర్వతాలున్నంత వరకు అంటే పర్వతానికి పేరున్నది, భూధరము అని పేరు. ఈ భూమి నిలకడగా ఉండాలంటే అట్టడుగు నుంచి పొరలు పొరలుగా వ్యాపించి పైకి లేస్తుంది పర్వతం. పర్వతాలు ఉండాలి, పర్వతాలు ఉంటే భూమి ఉన్నది, పర్వతాలు లేకపోతే భూమి లేదు. మనమేం చేస్తున్నాం ఇవాళ? ఆ పర్వతాల్లో ఇనుముందా, బంగారం ఉందా, వెండి ఉందా, ఖనిజాలు ఏమున్నాయని అన్నీ తవ్వి పోసుకుంటున్నాం. మన తర్వాత మరో తరం ఉంటుందని, వాళ్ళు కూడా బ్రతకాలని, వీటి వనరులను వినియోగించుకోవాలనే జ్ఞానం లేకుండా బ్రతుకుతున్నాం మనం ఈ తరంలోనే. అంతా అమ్ముకోవడం, తవ్వుకోవడం ఇదే పని. పర్వతాలు పోయినాయి, భూమి లేదు. సరితశ్చ, సరిత అంటే నదులు, నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ప్రవహిస్తున్నంత వరకు మీరు త్రాగునీరుగా మళ్లించుకోవచ్చు, సాగునీరుగా మళ్లించుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. నీరే ప్రాణాధారము. పక్కనే మహీరుహ అంటున్నారు. మహీరుహ అంటే భూమిలో నుంచి మొక్కలుగా మొలిచి తరు వృక్ష లతా గుల్మ స్వరూపంలో వృక్షజాతి నాలుగు రూపాలలో ఉన్నది. ఈ నాలుగు రూపాలలో ఉన్న వృక్షజాతి బ్రతకాలంటే నదులు ప్రవహించాలి. నదులుంటే ఇక్కడ చెట్లు బ్రతుకుతాయి, చెట్లు బ్రతికితే పంటలు వస్తాయి, పంటలు వస్తే అవి తిని మనం బ్రతుకుతాం కదా. అందువలన యావతు స్థాస్యంతి గిరయ సరితశ్చ మహీరుహాః తావద్రామాయణ కథ అంటే మీరు హాయిగా చెట్ల పండ్లు ఆకులు అన్నీ తిని అలములు ఆహార పానీయములతో సుఖంగా ఉండి మానవులు బ్రతకండి అనేది తాత్పర్యం ఇక్కడ. మానవులున్నంత వరకు ఖచ్చితంగా ఈ శ్రీమద్ ramayanam వినబడుతుంది. ఇది ఈ వాగ్దానానికి అర్థం. అంతేనా? నా ramayanam వింటే నాకేమిటి లాభం? ఇంకో రెండో ప్రశ్న ఉంది కదా. చాలా కష్టపడ్డాం, పుస్తకం రాశాం, పుస్తకాన్ని ప్రింట్ వేశాం, అందరికీ పంచిపెట్టాం. పండితుడికి ఇచ్చామా తీసుకెళ్ళి దాచిపెడతాడు, పామరుడికి ఇచ్చామా ముందు అర్థం కాదు అసలు. ఎవరికయ్యా ఉపయోగపడుతుంది అంటే ఎవరికీ ఉపయోగపడకుండా సంస్కారవంతుడైతే కనీసం గూట్లో ఉంటుంది, ఎప్పుడైనా ఓసారి తీసి చదువుకుందామని. సంస్కారహీనుడైతే సెకండ్ హ్యాండ్ మార్కెట్కు వెళ్ళిపోతుంది. పుస్తకానికి గౌరవం అంటున్నా బాగుందయ్యా, నాకేమిటి గౌరవం అనుకుంటావా? యావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి తావదూర్ధ్వము అధశ్చైవ మల్లోకేషు నివత్స్యసి.